అందులో ఇంకొక మాట చెబుతున్నా, ఈవేళ యువతరంలో ప్రధానంగా మీరేమనుకోకపోతే సహనం లోపించింది, కోపాలు ఎక్కువైపోతున్నాయి, మాటి మాటికి ఆవేశం వచ్చేస్తుంది. స్విగ్గీలోనో జొమాటోలోనో ఒకటి ఆర్డర్ పెడతాడు, అది పది నిమిషాలు ఆలస్యం అయ్యేసరికి అంటాడు. ఇక్కడ ఏమైందయ్యా పది నిమిషాలు ఆలస్యం అయితే కొంపలు అంటుకున్నాయా? పైగా వాళ్ళు ఏం పెడుతున్నారు, మీ కోపాలని మీ తాపాలని గమనించి సమయానికి రాకపోతే you need not pay the bill, రాక్షస నిబంధన అంటారు దీన్ని. తెచ్చిన వాడు చచ్చిపోవాలండి, నాకు అర్థం కాదు. నేను వాళ్ళ గురించి కూడా చెప్పా, స్విగ్గీ జొమాటోలో పనిచేసే అబ్బాయిలు ఇంజనీరింగ్ చదివి కూడా పనిచేస్తున్నారమ్మా ఇవాళ, దౌర్భాగ్యం గమనించండి. ఇంజనీరింగ్ చదివి కూడా లేదు, గతి లేదు, ఏం చేయమంటావు? ఫారిన్ వెళ్ళే ఓపిక లేదు, ఇక్కడేమో ఉద్యోగాలు సరిగ్గా లేవు, అనేక రకాల కారణాలు, పనిచేస్తున్నారు చచ్చినట్టు. రోజంతా తిరిగి నువ్వు కోరిన ఇడ్లీలు పెసరట్లు బిర్యానాలు అన్నీ పట్టుకొస్తే వాడికి సాయంత్రానికి మూడు వందలు నాలుగు వందలు వస్తుందో రాదో. నువ్వు నాలుగు వందలు మొత్తం ప్యాకేజీ చూసినా నెలకు పన్నెండు వేలు అయ్యింది, ఎలా బతుకుతాడండి వాడు? వాడు ఐదు నిమిషాలు ఆలస్యం అయితే నువ్వు లేట్ చేసావు, నేను బిల్లు ఇవ్వనంటే వాడు ఏమైపోతాడమ్మా? అసలు అతను పట్టుకొస్తే ముందు అడగాల్సిన మాట ఏమిటంటే, ఆలస్యం ఎందుకే అనగా, ఆలస్యమైంది నీకేమైనా ఇబ్బంది అయిందా, వానలో తడిచావా, కాస్త తల తుడుచుకుంటావా అని ఇంట్లో ఒక తువ్వాలు ఉంటే ఇవ్వండి. అది మానవత్వం, అది మానవత్వం, అది సామాజిక స్పృహ. ఒక తువ్వాలు ఉంటే ఇవ్వండి, వాడు సంతోషిస్తాడు. నేను చదువుకున్నా కానీ ఈ అబ్బాయి నా కష్టాన్ని అర్థం చేసుకున్నాడు, ఇంట్లో తువ్వాలు తీసి ఇచ్చాడు నాకు అని చెప్పి, అన్న నీకేం కావాలన్నా నాకే చెప్పాను అంటాడు వాడు వెంటనే. ఇక్కడ ఈ ఆత్మీయత ముఖ్యమా, మనకి డబ్బులు మిగలడం ముఖ్యమా? ఒక్కసారి అతను అంత ఆత్మీయత ప్రదర్శించాక ఆ అప్పుడు తన కళ్ళల్లో చూసిన ఆనంద బాష్పాల వల్ల మనకు కలిగే ఆనందం పది లక్షల ప్యాకేజీ వచ్చినా కలుగుతుందండి ఎక్కడైనా. పది లక్షల ప్యాకేజీ వచ్చినా. మా ఇంటికి పాల ప్యాకెట్లు వేసేందుకు ఒక అబ్బాయి వస్తాడు, కంట్రీ డిలైట్ ఏదో ఉంది, ఈవిడ అక్కడ ఏదో బుక్ చేసింది. వాళ్ళ అబ్బాయి ఆ అబ్బాయి ఎవరో నాకేం తెలుసు, కానీ నేను ఐదింటికే లేస్తాను కదా, వాడు ఐదున్నరకి వేస్తాడు. ఆ వేసే అబ్బాయిని చూస్తూ వచ్చారు, వాడు ఆ చీకట్లో మిణుకు మిణుకు వెడుతున్నాడు. నన్ను సార్ మీరు ఇక్కడ ఉన్నారా, మీ ఇంట్లో వేయడం నా అదృష్టం అండి అని దండం పెట్టాడు. నేను ఆనందపడి వెంటనే నాకు ఎవరో బహూకరించిన శాలువ అతనికి ఇచ్చా. అతను దేవుడు శేషవస్త్రం ఇచ్చినట్టుగా సంతోషించి వెళ్ళాడమ్మా, దేవుడు శేషవస్త్రం ఇచ్చినట్టే. మీరు నాకు ఇవ్వడం, నువ్వు తీసుకోవయ్యా, నువ్వు కప్పుకో, నాకు రోజు పది మంది కప్పుతారయ్యా, ఏం చేసుకుంటాం ఇవన్నీ, చలికాలం కదా నువ్వు కప్పుకో అమ్మా, చలిలో వస్తున్నావు అని అంటే పరవశించిపోయాడు నిజంగా. అతను ఏ కులమో తెలియదు, ఏ మతమో తెలియదు, ఏ పేరో తెలియదు. ఆ ఎదుటి మనిషి కళ్ళల్లో చూసే ఆనందం ఉందే, అది మనకి శాశ్వతమైన ఆశీర్వచనం, శాశ్వతమైన ఆశీర్వచనం. ఆ ఉపకారాలకి సిద్ధంగా ఉండండి. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఊళ్ళో వాళ్ళ దగ్గర నుంచి అందరికీ అలా చేయాలంటే సహనం ఉండాలి ముఖ్యంగా.